Ram Charan పుట్టినరోజు సందర్భంగా నాలుగు రోజుల నుంచి ఎన్నో సామాజిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్టు రాష్ట్ర రామ్ చరణ్ యువశక్తి అసోసియేషన్ తెలిపింది. ఏలూరులోని సర్వజన ఆసుపత్రిలో గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. గత నాలుగు రోజుల నుంచి ప్రజలకు ఉపయోగపడే బ్లడ్ క్యాంప్, ఫ్రూట్స్ పంపిణీ వంటి కార్యక్రమాలు ఎన్నో నగరంలో నిర్వహించినట్టు తెలిపారు. ఇవాళ సర్వజన ఆసుపత్రిలో చిన్నపిల్లలకు బేబీ కిట్స్, బాలింతలకు ఫ్రూట్స్ పంపిణీ కార్యక్రమం, పత్తేబాద్లో ఉన్న వృద్ధాశ్రమంలో అన్నదానం నిర్వహించినట్టు తెలిపారు.
ఒకటి ఓపెన్ చేసి ఈరోజు మార్చి ఇరవై ఏడు కొణిదెల రామ్ చరణ్ తేజ్ గారి బర్త్డేని పురస్కరించుకొని ఏలూరు సర్వజన గవర్నమెంట్ హాస్పిటల్లో బేబీ కిట్స్ కార్యక్రమం అలాగే ఫ్రూట్స్ కార్యక్రమం అనేది చేపట్టడం జరిగింది. రామ్ రాష్ట్ర రామ్ చరణ్ యువశక్తి ఆధ్వర్యంలో, మెగా ఫ్యామిలీ ఆధ్వర్యంలో. అదేవిధంగా గడిచిన వారం రోజుల నుంచి ఏలూరులో అనేక కార్యక్రమాలు చేపడుతున్నారు. మెగా ఫ్యామిలీ పుట్టినరోజు అంటే వారోత్సవాలుగా జరుపుతూనే అదే ఆ వారోత్సవాల్లో భాగంగానే అనేక కార్యక్రమాలతో పాటు ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథులుగా నారా శేషు గారికి, మారా అను గారికి, అలాగే జనసేన నాయకులకి అందరికీ నా కృతజ్ఞతలు. జై Chiranjeeva. Happy birthday Ram Charan. Happy birthday Ram Charan.
ఈరోజు పుట్టినరోజు చేసుకుంటున్న మా గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే సేవా కార్యక్రమాలు అంటే ముందుగా గుర్తొచ్చేది మెగా ఫ్యామిలీ. మెగా ఫ్యామిలీ ఈరోజు ఒక కొన్ని రకాల హాస్పిటల్ కానీ ఏదైనా కార్యక్రమం సేవా కార్యక్రమం చేస్తారంటే దానివల్ల దానికి ప్రజలకు ఉపయోగపడుతున్నారంటే ముందు గుర్తొచ్చేది మెగా ఫ్యామిలీ. రక్తదానం చేయాలి, రక్తదానం చేయడం వల్ల ప్రజలకు ఎంతో ఉపయోగపడుతుందని చెప్పేసి అని అదే అభిమానులందరికీ కూడా ఒక స్ఫూర్తినిచ్చి ఈరోజు రక్తదానం కార్యక్రమాలు లాంటివి కానీ, సేవా కార్యక్రమాలు కానీ, నేత్రదాన కార్యక్రమాలు కానీ మాకు అందరికీ ఒక స్ఫూర్తినిచ్చి చేపించే విధంగా నడిపించిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది మాకు మెగాస్టార్ చిరంజీవి గారు. అలాగే ఆయన దారిలో ఆయన తనయుడు ఈరోజు రామ్ చరణ్ బర్త్డే రామ్ చరణ్ గారు కూడా అదే దారిలో నడుస్తాం మా అందరికి కూడా ఆశ్చర్యంగా ఆనందంగా ఉంది. అలాగే ఈరోజు అభిమానులందరికీ కూడా ఒక మంచి పండగ వాతావరణంగా ఉంది. దీంట్లో ఈరోజు ఏలూరుకు సంబంధించిన ప్రభుత్వ ఆసుపత్రిలో మెటర్నిటీ హాస్పిటల్ బేబీ కేర్ సెంటర్లోని ఫ్రూట్స్ మరియు బేబీ కిట్స్ పంచడం జరుగుతుంది. ఇది దీని తరపున మొత్తం మెగా ఫ్యామిలీ అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరవడం అందరికీ కూడా ఆనందకరంగా ఉంది. జై రామ్ చరణ్.
చరణ్ గారి బర్త్డే సెలబ్రేషన్స్ చాలా గ్రాండ్గా గవర్నమెంట్ హాస్పిటల్లో చేసుకున్నాము. ఈ సెలబ్రేషన్స్లో మేము పాల్గొన్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. రానున్న రోజుల్లో కూడా ఇంకా పెద్ద ఎత్తున ఈ సేవా కార్యక్రమాలు మా రామ్ చరణ్ ఫ్యాన్స్ తరపున చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాము. చాలా సంతోషంగా ఉంది. వారం రోజుల నుంచి కూడా ఒక ఉత్సవాల్లాగా సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. ప్రతిలో కూడా మహిళల్ని రమ్మని ప్రత్యేకంగా మా రామ్ చరణ్ ఫ్యాన్స్ తమ్ముళ్ళందరూ కూడా ఆహ్వానించడం కూడా చాలా సంతోషంగా ఉంది. రానున్న రోజుల్లో కూడా మా మహిళలను కూడా పెద్ద ఎత్తున రామ్ చరణ్ గారికి సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాము. సేవా కార్యక్రమంలో మెగా ఫ్యామిలీ ముందుంటుంది. అలాగే ప్రతి విషయాల్లో కూడా మెగా ఫ్యామిలీ అనేది ఒక మంచి పేరు. ప్రతి విషయాల్లో కూడా ఏదన్నా సేవా కార్యక్రమాలు చేయాలన్నా కూడా మెగా ఫ్యామిలీయే ముందుంటుందని చెప్పేసి తెలియజేసుకున్నాను. ప్రజలందరూ కూడా మెగా ఫ్యామిలీ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఎవరెవరైతే ఈ సేవా కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నారో వాళ్ళందరూ కూడా సుఖ సంతోషాలతో హ్యాపీగా ఉండాలని చెప్పి గ్లోబల్ రామ్ చరణ్ గారికి మరొకసారి many more happy returns of the day తెలియజేసుకుంటూ జై రామ్ చరణ్.